Hi friends, welcome back to my channel అండి. ఈరోజు ఎమ్మీగా టేస్టీగా కర్నాటక స్పెషల్ బిసి బేలే బాత్ తయారు చేసుకుందామండి. ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆవాలు వేసుకుందాము. జీరా వేసుకుందాము. మస్టర్డ్ సీడ్స్ వేసుకుందాము. అండ్ మేతి కూడా వేసుకుందామండి. ఇప్పుడు డ్రై చిల్లీస్ వేసుకుందాము. తగినంత ఆనియన్స్ అంటే 2 ఆనియన్స్ తీసుకున్నాను, బిగ్ సైజు, అది వేసుకుందాము. కర్రీ లీవ్స్ వేసుకుందాము. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా యమ్మీగా ఉంటుందండి. మా పెద్ద అబ్బాయి కంటే చాలా ఇష్టము. ట్రై చేయండి మీరు కూడా. ఒక 2 టమాటో స్వీట్ తీసుకున్నాను, అది కూడా బాగా మ్యాష్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాము. ఒక కప్ పొటాటో, ఒక హాఫ్ కప్ అండ్ బీన్స్ వేసుకున్నానండి. మంచిగా ఫ్రై చేసుకుందాము. మీరు తగినంత వెజిటేబుల్స్ మీరు వేసుకోవచ్చు, మీకు నచ్చింది వేసుకోవచ్చు. బఠానీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అంటే నా దగ్గర బఠానీ లేదు కాబట్టి నేను వేయలేదు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. దీంట్లో స్పైసెస్ యాడ్ చేసుకుందాము. చిల్లీ పౌడర్, పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఎంటీఆర్ bisi bele bath పౌడర్ మిక్స్ చేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందాం. బెల్లం వేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై అయినిద్దామండి. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు 1:3 గ్లాసెస్ ఆఫ్ అంటే 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు దాలు, ఒక కప్ రైస్ తీసుకున్నాను. అంటే 1:2 గ్లాసెస్ అంటే 6 గ్లాసెస్ అంత వాటర్ వేసుకుందాము. ఇది లిక్విడ్గా ఉండాలండి, డ్రైగా బాగుండదు. చాలా యమ్మీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. కారాబుంది వేసుకొని తింటే. మీరు ట్రై చేయండి ఎలా ఉందో అండ్ నాకు తిని కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇప్పుడు 4 విజిల్స్ పెట్టుకుందాము. చూడండి, సూపర్ యమ్మీగా తయారైంది. చూడండి ఎంత లిక్విడ్గా ఉందో. And bye friends, subscribe to my channel.